Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ 150 గజాల ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము సేల్కి. లొకేషన్ చూసుకుంటే Turkayamjal Municipality, Hayath Nagar Mandal, Ranga Reddy District, Hyderabad location friends. ఇది మనకు ఈ ప్లాట్ వచ్చేసి నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి 400 మీటర్స్ దూరంలోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది just walkable distance Nagarjuna Sagar highway. Front సైడ్లో మనకి 25 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఈ పక్కన కొత్త కన్స్ట్రక్షన్ అవుతున్న బిల్డింగు ఏదైతే ఉందో ఆ బిల్డింగ్ ఈ కొత్తగా రెడీ అయిన ఇల్లు మధ్యలో G+1 building మధ్యలోనే ఉంటుంది. ఓపెన్ ప్లాట్ కనిపిస్తుంది కదా, ఇది మస్కటికి ఎగ్జాక్ట్లీ బ్యాక్ సైడ్లో ఉంటుంది, గోడ కానుకొనే ఉంటుంది. ఈ ప్లాట్ డైమెన్షన్ చూసుకుంటే రోడ్ ఫేసింగ్ వచ్చేసి 22.5, డెప్త్లో వచ్చేసి 60 ఉంటుంది. టోటల్గా 150 square yards, east facing plus ready to construction, immediately construction చేసుకోవచ్చు, హౌస్ కూడా కట్టుకోవచ్చు. సరౌండింగ్లు అన్నీ ఆల్రెడీ G+1, 2, 3, 4 buildings అయితే కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఆల్రెడీ కొన్ని రెడీగా అయిన కన్స్ట్రక్షన్ కూడా అయిపోయినాయి. ఫ్రంట్ సైడ్ అయితే మనకి 25 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఎల్ఆర్ఎస్ టోకెన్ అయితే అప్లై చేశారు. సరౌండింగ్ హౌసెస్ కూడా ఉన్నాయి. Crystal clear title and crystal clear property, crystal clear documents ఉన్నాయి. ఎగ్జాక్ట్లీ మనకు మస్కటి బ్యాక్ సైడ్లో అవుతుంది. Just walkable distance, Sagar highway నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి ప్రైస్ చూసుకుంటే పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి మనకు 45,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా సీరియస్ ఇంట్రెస్టెడ్ జెన్యున్ బయర్స్ ఉంటేనే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching this video.